నాకు తెలియపాయే. తమ్ముడా సంగయ్య, ఏనాడు ఒక యుడు అన్నగల్ల భార్యలు వదినలు వాళ్ళే నాకు అటువంటి ఏనాడు అక్కలైన గాలే సెల్లలైన వాళ్ళే అటువంటి మంగళ తోట మరి కాపోళ్ళు ఇంట్లో నా తోడబుట్టిన మగవ లేకపాయే. ఆగో తమ్ముడా సంగయ్య, మరి ఏనాడు ఒక యుడు అన్నగల్లతో నేను చెప్తా వదనతో ఒక్క మాట నువ్వు చెప్పు అన్నాడాట. ఆగో దేవుని కథ ఇట్లా ఉండని గాని నీలమ్మ కోడళ్ళు ఆరుగురు ఆరన్లు. అందరికంటే పెద్దది వంతులాడి వన్నమ్మ. మరి ఐదుగురు చెల్లెళ్ళ దగ్గర తీసుకొని ఆగో మరి అటువంటి ఒక యుడు వన్నమ్మ ఏమంటే చెప్పిందాట, అయ్యో సెల్లలారా, మన మరిది మల్లయ్య ఏనాడు ఒక యుడు లగ్గం పెట్టుకుండు సెల్లే, అది లక్షల లగ్గమట కోట్ల లగ్గమట సెల్లే.
ఓహో.
ఆగో పొత్తుల భాగ్యం మన మరిది మల్లయ్య ఖర్చు పెడితే సెల్లే, మరి అటువంటి మన సొమ్ము కాదా, మన ఎండి కాదా, మన బంగారం కాదా సెల్లెలా. దాయి దాయి సెల్లెలా, దాయి దాయి సెల్లెలా, దాయగల్లా సెల్లెలా, దాయగల్లా సెల్లెలా, రమ్మానే సెల్లెలా, రమ్మానే సెల్లెలా, రమ్మానే సెల్లెలా, రమ్మానే సెల్లెలా, నీలవోరి బిడ్డలు, మేఘాల గుంపులు, నీలవోరి కోడళ్ళు, చిలకాల గుంపులు, దాయి దాయి సెల్లెలా, అందరికంటే పెద్దది వంతులాడు ఉన్నమ్మ సెల్లన్న దగ్గర పిలుచుకుంటున్నది. ఏది గుర్తుకు లేదు, ఏది వాళ్ళే సెల్లెలా, ఏది వాళ్ళే సెల్లెలా. ఓ సెల్లే, శీలవారి సంసారం సిత్తు బొత్తు కాని సెల్లే.
అరే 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 అరే.
మనం రాకముందు
కానీ సెల్ల గడ్డ వస్తుంది కానీ.
ముండా ఆగు కర్రదానా కాదు కాదు నీ ముఖం పాడుగా నువ్వేమైనా మనిషివేనా? అరే అక్క చెల్లన్న మనం ఎత్తేసుకుంటా ముండా అది గావరానికి అడ్డం నడుస్తుంది.
అక్క, నువ్వు నీడకేం పని చేస్తాను?
చెల్లె
ఎండకత్తలేవు.
అయితే ఎండకు కలర్ పేడైద్దా అని బాగా వద్దన్నాడు కాదే.
అయ్యో, అందుకేనా మొన్న నుంచి వత్తలేవు?
నేను మొన్న టిఫిన్ పెట్టుకొని చేతిలో టిఫిన్ పట్టుకొని చేతిలో కొంగ పట్టుకొని టిఫిన్ పట్టుకొని నేను బండి ఎక్కుతున్నా. ఏది గొల్లపల్లి పోతున్నా.
ఏది
వత్తవార బండి.
అవ్వ, నరసవ్వ, మొన్న నేను టిఫిన్ పెట్టుకొని కొంక పట్టుకొని ఇక గొల్లపల్లికి ఇక నరస వాళ్ళకి పని పోతారా అత్తనే నేను ఆటో ఉప్పురావన్న ఆటో ఎక్కిన.
ఆటో ఎక్కినవా?
ఆటో పాడుగాను పాత బండి పరుపు. ఇక నేను ఎక్కిన వాళ్ళే మీ బావ ఏం చేసిండంటే ఇక దాదా వచ్చిండు, అయ్యో బుజ్జట పోతున్నా అన్నాడు.
పత్తేరా అన్నావా?
అన్న వల్ల నేను అన్నా కదా, ఇక పత్తేర పోతున్నా పరిగె పత్తిర్లా అని నేను అన్నా.
నువ్వు అన్నావు.
పరిగె పత్తి ఏర పోతున్నా అన్న వాళ్ళే అన్నాడు కదా, అదే బుజ్జి నువ్వు పరిగె పత్తి ఏర పోకు, నీ గ్లామర్ దెబ్బతింటది, నువ్వు ఎండకోతే నీ కలర్ ఫేడ్ అయిద్ది అని నా చేతులు టిఫిన్ తీసుకొని నన్ను ఇంటికి తీసుకొని వచ్చిండు అక్క.
అయ్యో అమ్మా అయ్యయ్యో
అప్పటి నుంచి నువ్వు ఇక పత్తేరు వత్తలేవు.
అప్పటి నుంచి కనబడతలేవు, నీళ్ళు పట్టుకు.
ఇక అప్పటి సుంది నేను అత్తలేను, అవి గిల్లలు గీరితే అని కాళ్ళ పొన్న.
మరి ఇంటికాడ ఏం పని చేస్తాను? మిషన్ కుడుతున్నావా?
ఏ మిషన్ కుడతలేను రా, నేను చేసే పని వేరే ఉంది.
ఏం పని చేస్తావు?
మిషన్ కుడితే కాళ్ళు ఉన్నాయా?
మిషన్ కుడితే కాళ్ళు ఆ కిందికి మీదకి వత్తుడా.
మరి ఏం పని చేస్తాను?
అయ్యో నేనా, నేను బీడీలు చేస్తానా.
ఏంది నువ్వు చేయొచ్చా?
అయ్యో బీడీలు అంటేనా అయిపోయినా అని అక్కనే గోని బీడీలు చేస్తానా?
సరుకు
హజారు చేస్తావా?
ఏ ఊకో అదార అదార అనంగా అట్లా అనంగా నేను చేస్తా.
ఆవు బరకత్ దక్క మాట.
హజారు అనంగా హజారు చేసి బజార్లో పోతావు.
మరి అదార అంటే అది బరకదక్క మాట కాదా?
రోజుకు 2000 చేస్తావా?
ఏ దో అదారా నీ మీ ముసలి దొడ్డిపోయి వచ్చేవరకు చేస్తా. లేకపోతే ఏంది? ఏమో ఏంది నేను ఆడిదాన్ని కాదు, ఏంది మనిషిని నేను అందంలేనా మందంలేనా?
5,000 5,000 చేస్తావా?
5,000 కాదు అక్క, నేను చేసే బీడీలు నేను కట్ట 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 కత్తరిచ్చి చిట్ట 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 దారం కట్టి పట్ట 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 మళ్తే నేను చేసిన బీడీలు తాగని గాడిద లేడు.
ఓ పిచ్చిదానా, అంటే
సరే పంచను.
మరి అంటే అయిపోయానా ఆరానికి 3 బీడీలు చుడతా. లేదు నర్సా, నేను ఆడాదికి 3 బీడీలు చుడతా.
వారానికి మూడో బీడీలు చేస్తావు.
వారం కాదట, ఆడాది కట.
ఏంది?
ఆడాదికి
ఆడాదికి 3 బీడీలు చుడతా.
అంటే 3 నెలలకు ఒకటి.
ఇక అంతే మరి, దీని బీడీలు అందరు తాగుతారు.
అగో మరి ఇంకా గుల్ల కట్టలేదని గునిపిస్తాడు, ఇక ఏది కసిర కట్టలే అని కడకేస్తాడు, సెకినైనస్తాడు.
ఆ, ఆ ఆ బీడీలకు ఇంకా నువ్వు
ఓ ఆ బీడీలకు ఓ నా బీడీలకి ఇట్లా కొట్టవన్నాడు గంప కాలే.
నువ్వేమన్నా టేప్ రికార్డు పెట్టుకుంటావా?
చెల్లె, కానీ నిన్ను చూసి నేర్చుకోవాలి చెల్లె, నిన్ను చూసి నేర్చుకోవాలంటే కానీ ఆడాదికి ఒక సంవత్సరానికి మూడు బీడీలు చేస్తావంటే నీ అంత పనివంతులు ఎవరన్నా ఉంటారా?
నేను బీడీలు చెయ్యంగా. అక్క నేను బీడీలు చెయ్యంగా, నేను బీడీలు చెయ్యంగా ఇక టేప్ రికార్డు పెట్టుకొని ఆడీడు కొట్టంగా మరదలా, నిన్ను
ఆ.
కాదు, ఆరేడు కొట్టంగా మరదలు.
వాడీడు కొట్టంగా ఆరేడు కొట్టంగా మరదలా, నువ్వు బీడీలు కొట్టంగా మరదల మరదల, తమ్మల పాకేసి మరదల, సత తంబాకు పోయంగా మరదల మరదల. ఆడీడు కొట్టుడు కాదు ముంద ఆరేడు కొట్టంగా.
అయితే అనగాని చెల్లె,
అక్క
గ్లాస్ ఎందుకు నీ ఎంబడి?
ఈ చీర ఎవడు కొన్నాడు అంట?
నీ మొక్క పాడుగా ఈ సీర ఎవడు కొన్నాడు అంటే ఏముండా, బాగా కొన్నాడు.
ఓ ఆ చీర ఎవరు కొన్నారు అన్నాను పోయి నేను.
బాగా సీర బాగా మన బాగా కొన్నదేనే.
అయితే అనగాని అక్క, నీ ఎంటికలకి ఏమి నూనె వాడుతానే మంచిగా ఉన్నాయి?
అయ్యో నా ఎంటికలు వాళ్ళు ఇల్లు అంటాను, బాపిరెడ్డి అనమాట నీ ఎంటికలంతా పొలానికి దోమ పొడ వచ్చినట్టున్నాయి అంటాను, ఎర్రెర్రగా ఉన్నాయి అంత పొడలు పొడలు అంటాను.
ఎర్రవాడే
కానీ ఇవి నేను దీనికి మంచి మంచి నూనెలు పెడతాను.
మంచి మంచి నూనె. ఏది కొబ్బరి నూనె కాదా?
కొబ్బరి నూనె పెట్టుకుంటే మెతక మెతక వస్తుంది, చలికాలం గడ్డలు గడ్డలే.
చలికాలం గడ్డలు అవుతాను. ఏది పారాషూటా?
పారాషూట్ కన్నా అందం ఉంటుంది.
పారాషూట్ పెట్టుకుంటే నీ పానం మంచిగా ఉంటుంది.
ఏ నా పానం మంచిగా ఉంటలేదు, మొన్నడుస్తుంది అంత అటు ఇటు అన్నట్టు.
డాబరాంలా కావచ్చు.
ఓ డాబరాములు పెట్టుకుంటే అది అంటుకున్నట్టే.
రోడ్డుకేసిన డాంబరోలు అవుతాను,
రోడ్డుకేసిన డాంబరులే.
రోడ్డుకేసిన డాంబరోల కర్రెగా లేదు.
డాంబరోలు అవుతాను, మంచిగా ఉంటలేదు. ఏది అశ్వినా
హస్మిని కన్నా అందం ఉంటుంది.
మంచిగా ఉంటుందా?
ఇంకా అస్సలు ఉంటుంది కాదు, ఇక దానికన్నా ఇంకా మస్తు ఉంటుంది.
ఏది వాటికనా?
ఆటిక పెట్టుకుంటే కాటిక పడతలేవా బుజ్జి అనమాట మీ బావ.
అబ్బో అట్లా మెస్తలేడా?
ఏ అట్లా కూడా మెచ్చుతలేడు.
మరి ఏమి నూనె పెడతాను?
నేను ఈ నూనె పెట్టుకొని కిందాడ పొన్న పోతే మీదాడ కాసన రావాలి.
అరే
గమ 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 గాంచు నూనె.
మరి లేకపోతే
నువ్వు పెట్టుకున్న నూనె గ్యాస్ నూనెనా?
మరి దాని పవర్ ఎక్కువ ఉంటుంది గాంచు నూనె.
కానీ చెల్లె చెప్పుకుంటే పెద్దరికం గ్యాస్ నూనె పెట్టుకున్న సంత నీకు గ్లామర్ ఇట్లా అవుతుంది.
నా గ్లామర్ చూడక్క ఎట్లున్న చూడు.
గ్లామర్ వస్తుంది.
అవేంటి ఊగులాడేటి
ఇవి నా అమ్మలు కమ్మలు కమ్మలు,
కమ్మలు?
కమ్మలేముండా.
ఈ కమ్మలు బుట్టాలు రా.
కమ్మలు గుట్టాలు ఏడ చేయించుకున్నావా?
ఇవి వాళ్ళకు చేయరాలే, ఏది అవసరాలకు చేయరాక అందం కమ్మరోళ్ళు కరెక్ట్ చేసిండ్రు.
చేతమంటే కమ్మరు వల్ల
ఇది కమ్మరోళ్ళ చేతర్రా ఇది, ఎందుకంటే అవసరాల చేత కాదు ఇది. నేను జైతాలకు పోయి కొలత కొద్ది చేయించుకొచ్చుకున్నా.
ఎండాకాలం చింతల కింద చింత కమ్మరోళ్ళు చేస్తారు. ఇగో ఇటువంటి ఒక్క యుడవుతుంటే మరి ఐదుగురు సెల్లల్లో తోలుకొని, అయ్యో సెల్లలారా మన మరిది మల్లయ్య లగ్గం అంటాను సెల్లే, మనం ఇక్కడ ఉంటే వాదనలారా రమ్మని మన మరిది వెళ్తాడు. ఇక్కడ మనం ఉండద్దు సెల్లే. పసుల దొడ్డల అటువంటి దొడ్లల్లోకి వెళ్ళిపోయి మనం ఏనాడు ఒక యుడు పసుల పెంట తీసినట్టు ఆగో దొడ్లల్లోకి వెళ్ళిపోయి సెల్లే మనం పని చేసే పాట చేసేది లేదు. నీ నెత్తి నేను చూసి నా నెత్తి నువ్వు చూసి అక్కడ మనం టైంపాస్ ఏమన్నంటే ఆగో మరి ఇంటోళ్ళు కావాలి మంటి పనికి అన్నట్టు మేమన్నా రికమండి ఆడోళ్ళు వేనా సేన్లల్లో పని ఉన్నప్పుడు సేన్లల్లో చేసిన సేన్ల పని లేకపోతే ఆగో ఇటువంటి దొడ్లు సాపు చేసుకుంటున్నాం అని చెప్పి మనం మందికి చూడ మాట్లాడాలి సెల్లే.
మాట్లాడాలి
నీలమ్మ కోడళ్ళు చూడు పనున్న నాడు సేన్ల పని చేసుకుర్రు, కానీ పని లేని నాడు ఇంటికాడ ఎందుకంటే చూడు పెండ పాలేరోళ్ళు తీస్తారా చూస్తాను చూడు వాళ్ళే చేసుకుంటారని నువ్వు ఎవరన్నా చూస్తే అనుకోవాలి.
ఇంటోళ్ళు కావాలి మంటి పనికి అన్నట్టు చూడు, వాళ్ళ పని అట్టుగానే ఉంటారు. వాళ్ళు వాళ్ళు పెండ తీసుకుంటారు, ఆకిలు ఊడ్చుకుంటారు, బంద్ చేస్తారు చూడు, ఏ చేనులలో చూడు పిల్లనాలు కొడతాండ్రు అని లోకులు పాడుకోవాలి అట్లా అక్క.
అనుకోవాలి మంది అనుకోవాలి.
ఎందుకంటే మనం ఈ దొడ్ల
ఇగో మీరు ఎటు పోతాండ్రు అంటే మనం చెప్పాలి అందరికీ.
అందరికి చెప్పాలి,
ఎటు పోతాండ్రు అంటే ఇలా సేన్ల పని లేదు, ఇక అట్టుకుంటే ఏం చేస్తాం, ఒక కొట్టాలకు పోయి పసుల దొడ్లు కానీ బర్రెల దొడ్లు కానీ పెండంత ఎత్తి పక్కకు పోయాలి.
చేనుల పని లేదు, దొడ్లు
అట్టుకుంటే ఏమొస్తుంది, మేము అట్టుకుంటే మనుషులమేనా నువ్వు చెప్పుకుంటూ రావాలి వెనక.
పెండ పెండ తీయబోతున్నావు దొడ్లల్ల. కానీ
నాకు ఈ ప్రకారంగా ఒక యుగ చెల్లాలకు చెప్పుకోవాలి. సుక్కల్ల పోసందమామ ఓలచ్చ గుమ్మడి చక్కని బామలాట ఓలచ్చ గుమ్మడి.
లచ్చ గుమ్మడి ఓ లచ్చ గుమ్మడి
ఓలచ్చ గుమ్మడి చక్కని బామలాట ఓలాల గుమ్మడి. చీరలు కట్టినారు ఓలచ్చ గుమ్మడి కాశీల మండల ఓలాల గుమ్మడి. ధరణింగు చీరలాట ఓలచ్చ గుమ్మడి తలక ముక్కు పోగులాట ఓలాల గుమ్మడి. చీరల మీద నాట ఓలచ్చ గుమ్మడి చిలకల పోతలాట ఓలాల గుమ్మడి. ఆగో రైకల మీద నాట ఓలచ్చ గుమ్మడి రమాల పోతలాట ఓలాల గుమ్మడి. అయ్యా బామాలు కాని కాదు ఓలచ్చ గుమ్మడి బంగారు బొమ్మలాట ఓలాల గుమ్మడి. ఒక్క తీరు చీరలు కట్టుకున్నారు, ఒక్క తీరు జాకెట్లు వేసుకున్నారు. నీలమ్మ కోడళ్ళు ఆరుగురు ఆడోళ్ళు. ఏనాడు ఒక్క యుడు పసుల కొట్టాలలో ఎరవస్తా ఉన్నారు. పెద్దక్క మరి ఏనాడు ఒక్క యుడవుతుంటే వందలమ్మ ఎంబడి ఏనాడు కొట్టాలలో ఎరవచ్చినారు. చెల్లె మనం ఇక్కడికి వచ్చినాం.
అక్క వచ్చినాం, కొట్టాలకి వచ్చినాం.
గదే గదే వేషం నీ వేషం చల్లగా ఉండాలి.
ఇది సోనియమ్మ సోకు, ఇందిరమ్మ కటింగు.
నెత్తి మీద నెత్తికే. అబ్బో
అమ్మ సోని అమ్మ ఓ ఢిల్లీలున్నవమ్మ ఓ గోడవీని బొమ్మ. తెలంగాణ ఏం చేసినావు అని అంటే గుద్దువిన గుద్దు గుద్దువిన గుద్దు గుద్దుతే ఇప్పుడు మనం అటు గుద్దినందుకు మనకి ఇటు గుద్దుతాను. ఏస్తాడు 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 ఏదే ఏస్తాడు అని అంటే
చేస్తాడు చేస్తాడు చేస్తాడు.
రైతు బంధు
ఇక బంద్ ఎత్తాడు బంద్ ఎత్తాడు అంటే మనం ఈయన బండి వేసిండు. ఏదో రైతు బంధు ఏ ఏం పడ్డాయి అంతి.
ఏమండి కొంతమందికి పడ్డాయి.
ఇక 30 గుంటల కాట మొన్న ఏది 1500 పడ్డాయట. ఇక నేను అప్పుడు చూసిన సెల్ల నాకు జడకిత్తడు రుణమాఫీ.
ఏ నీకు రుణమాఫీ కాలేదు తీయలే.
పోతుంది బుగ్గలు.
ఈ జడకిత్తడు కావచ్చు రుణమాఫీ.
చెల్లె అయితే ఎవరి జోలు మనకెందుకు, మన పని మనకే తెలుసు.
అక్క ఇగో ఇది గిలాస్ ఎందుకు అనుకున్నారు రమ్ముండలాల దీంతో.
ఎందుకు?
అక్క.